కేసీఆర్ గారి తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలి గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి స్వాధీనం చేసుకోవాలి ప్రజల ఆస్తులు దోసుకున్నారు ప్రభుత్వ ఆస్తులు దోసుకున్నారు ఎంత అరాచకం ఒక్కొక్క బీజేపీ కార్యకర్తలను కానీ అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ విధంగా వాళ్ళు దాడులు చేశాడు కొంతమంది పోలీసుల వరకు కొట్టించే ప్రయత్నం అరాచకం కొట్టించే ప్రయత్నం చేశారు కొట్టు పొట్టు దోసుకున్నారు వాళ్ళ అవినీతిని అక్రమాలను ప్రశ్నిస్తే దొంగ కేసులు బనాయించారు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నమ్మకం ఉంది పక్కా ఈ పాస్పోర్ట్ని సీజ్ చేయించారు దయచేసి లేకుండా దొంగలు పారిపోతారు వీళ్ళు వీళ్ళు బిల్లా మొత్తం మూటమని అరుకున్నారు ఎక్కడ విచారణ ప్రారంభిస్తే తొందర దేశం వేరే దేశాలు మారిపోయే ప్రమాదం ఉంది వీళ్ళు వీళ్ళు ఆ ప్లాన్ చేసుకున్నారు గెలిచి ఉన్న వాళ్ళు గెలవకుండా పారిపోవాలి చెప్పని వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి ముందుగా వాళ్ళు పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్లో మాత్రం స్వాధీనం చేసుకోవాలి పాస్పోర్ట్లను వీళ్ళే కాదు ఇప్పుడు సీఎంఓలో పదవి విరమణ పొందిన చాలా మంది అధికారులు అక్కడ అడ్డ బిటాయించి కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి పెట్టడం విపక్షానికి సంబంధించిన కార్యకర్తల దాడులు చేయించడము అక్రమ కేసులు బనాయించడం కేసీఆర్ కుటుంబం ఏడుకన్నా పోతే సిరిసిల్ల కేసీఆర్ కొడుకు పోతుండంటే ఒక ఇక భూమి మొత్తం గాలిలో వేరేదాకా భూమిలో ఆకాశం నడిచిన ఇట్లా అడ్వాన్స్ గా భారతీయ జనతా పార్టీ కార్యకర్త రెండో మీద చేస్తారు డోర్ నిర్మాణ చేస్తారు లాడరీ కేసులు ఇప్పుడు ఏమయ్య ఇప్పుడు అన్ని పడ్డారు ఇప్పుడు కాబట్టి వీళ్ళందరూ అక్కడ సీఎం ఆఫీస్ కూడా చాలా మంది పదవి విరమణ పొందిన అధికారులు ఇష్టానుసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారో తెలంగాణ సమాజం చూసింది వాళ్ళ వాళ్ళు పట్టుబడి సంపాదించుకున్న అధికారులు కొంతమంది పదిహేడు మంది అధికారులు ప్లస్ కేసీఆర్ కు సంపాదించి పెట్టారు దోసుకునే మాత్రం తెలంగాణలో పేద ప్రజలను ఈ ఒక్కరిద్దరు అధికారదే పోలీసు పోలీసు వాళ్ళని చేతిలో పెట్టుకొని ఏ విధంగా రాజకీయాల్లో పాల్పడ్డారో మనం చూస్తాం ఇవాళ కాబట్టి అక్కడ సీఎంఓ ఆఫీస్లో నుండి పదవీ విరమణ పొందిన కొంతమంది అధికారులు కూడా పారిపోవడానికి సిద్ధం ఉన్నారు వాళ్ళ పాస్పోర్ట్ తీసుకోవాలి వాళ్ళ పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోవాలి వీళ్ళు చేసుకుంటే తప్ప బుద్ధి రాదు లేకుంటే వీళ్ళందరూ ఈ దొంగలు మూటాగా ఏర్పడి అందరూ బయటికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్లాన్ చేస్తున్నారు నాకు పక్కా సమాచారం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వెంటనే కేసీఆర్ కేసీఆర్ మినాయించి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఓడిపోయిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అలా మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి సీఎంఓ ఆఫీస్లో పదవీ విరామం పొంది ఈ రోజు అరాచకాలు పాల్పడి పొట్టు పొట్టు అడ్డగోలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి ఆ పదవి విరమణ అధికారుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి వాళ్ళ కుటుంబాల పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఎడబెట్టిన పైసలు అన్నీ ఎడబెట్ట పైసలు ఇవాళ ఒక ఆయన అంటాడు బంగారు పాలెంలో పెట్టాట ప్రభుత్వాన్ని అప్పయపెట్టాట జీతాలు ఎందుకేలే ఫస్ట్ అడుగు జీతాలు ఎందుకేలే బంగారు పాలెంలో పెడితే పెన్షన్లు ఎందుకేలే మ్యాచింగ్ యాడ్ ఎందుకేలే దళితులకు మూడెకరాలు ఎందుకేలే నోటిఫికేషన్స్ ఎందుకేలే దళిత బంధువు అందరికి ఎందుకేలే రుణమాఫీ ఎందుకు వేయలే భూములు అమ్మి జీతాలు ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది దీని సమానం చెప్పి అప్పుడు బంగారం పల్లెల్లో పెట్టినామా ఇతర పల్లెల్లో పెట్టినామా ఇనుప పల్లెల్లో పెట్టినామా ప్రజలు ఆలోచిస్తారు మీరు బంగారు పల్లెంలో పెట్టిస్తే మీకు ఎందుకు ఈ గతి పడుతుంది మీకు ప్రజలు ఎందుకు కూడా మాట చెప్తారు మీకు కానీ ఇంకా అబద్ధాలు మాంటలేరు బీఆర్ఎస్ పార్టీలో ఇంకా అబద్దాలు పనిచేస్తలేరు ఆరుతెరి అబద్ధాలలో అడుట్లో ఆరుతీర కాబట్టి పాస్పోర్ట్ వెంటనే సిజి అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం ధన్యవాదాలు